కుంభరాశి వారికి ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం మీ జీవితంలో రేపటి రోజున కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. రేపు ఉదయం లేచినప్పటి నుండి మీ జీవితంలో ఒక విచిత్రమైనటువంటి శక్తి పనిచేస్తుందన్నమాట. ఒక స్త్రీ మీపై పగబట్టింది, కానీ ఆ పగ వెనుక దాగి ఉన్న నిజం తెలిస్తే మీరు షాక్ అవుతారు. మరి ఆ స్త్రీ ఎవరు? మీకు ఇంతకు ఆమె ఏమవుతుంది? ఎందుకు ఆమె మనసులో మీపై నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది? అసూయనా, భయమా, లేక మీ ఎదుగుదలను చూడలేని మనస్తత్వమా? ఇదంతా రేపటి రోజున భయపడే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే కనుక ఆమె పగ మీకు నష్టం కాదండి, మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు కారణం కూడా అవుతుందన్నమాట. మీ గురించి నిజం బయటపడుతుంది, మీ విలువ మీకు తప్పకుండా అర్థమవుతుంది. మీ చుట్టూ ఉన్న నకిలీ ముఖాలు తప్పకుండా మీకు తొలగిపోతాయి. ఈ వీడియోని చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది కేవలం దినఫలితం కాదు, మీ జీవితానికి దిశ మార్చే సందేశం అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ అయ్యేలాగా తప్పకుండా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9888444975. గురూజీ సుబ్రహ్మణ్యం గారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. పూజలు పరిహార రూపంలో చెప్తారు. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి అండి. ఈ రాశికి అధిపతి గ్రహం శనిదేవుడు, సహాధిపతి గ్రహం రాహువు, అధిపతి దేవుడు వచ్చేసి శివుడు అనమాట. కుంభరాశి అంటే ఆలోచనలో ప్రత్యేకత, జీవితంలో ప్రత్యేక మార్గం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3వ 4వ పాదం, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1 2 3 ఈ పాదాలలో పుట్టినటువంటి వారిని కుంభరాశి వారి కిందకి పరిగణించబడతారనమాట. కుంభరాశి వారు అంటే ఆలోచనలో డిఫరెంట్, అందరికీ నచ్చాలని ప్రయత్నించరు. నిజాయితీ చాలా ఎక్కువగా ఉంటుందండి. భావోద్వేగాలు లోపల దాచుకుంటారు, బయట కూల్గా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. నమ్మకం ఒకసారి పోతే తిరిగి రావడం కష్టమని, ఒంటరిగా నిలబడగలిగే శక్తి కూడా ఉంటుందన్నమాట. కుంభరాశి వారు అంటే నిశ్శబ్దంగా బలమైన వ్యక్తిత్వాలు కలవారనమాట. అలాగే రేపటి రోజున కుంభరాశి వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండ్ తెలుపు కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 4 అనమాట. ఈశాన్య దిక్కు రేపటి రోజున మీకు ఈ దిక్కుగా ప్రారంభాలు శుభకరంగా ఉంటాయి. తూర్పు దిక్కు కూడా మీకు చాలా అనుకూలంగా రేపటి రోజున ఉంటుందన్నమాట. అలాగే ఒక స్త్రీ మీపై పగపట్టిందని చెప్పుకున్నాం కదా. అసలు మ్యాటర్ ఏంటంటే కనుక ఆ స్త్రీ ఎవరంటే కనుక మీ ఎదుగుదలను చూడలేని వ్యక్తి అండి. మీ స్థిరత్వాన్ని భరించలేని మనస్తత్వం కలిగినటువంటి ఒక స్త్రీ అనమాట. మీ పేరు, మీ గౌరవం చూసి అసూయపడే ఒక వ్యక్తి అని చెప్పుకోవచ్చు. మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వ్యక్తి అనమాట. ఆమె మీకు ఏం కావచ్చు అంటే కనుక ఒక బంధువు కావచ్చు, ఆఫీస్లో సహోద్యోగి కావచ్చు, పరిచయస్తురాలు కావచ్చు, లేకుంటే కుటుంబానికి దగ్గరైన వ్యక్తి కూడా కావచ్చు అనమాట.
కానీ రేపటి రోజు ట్విస్ట్ ఏంటంటే కనుక ఆమె ప్రయత్నించిన నెగిటివిటీ మీకే పాజిటివ్గా మారుతుంది, మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. నిజం బయటపడుతుందండి, మీ విలువ పెరుగుతుంది, మీపై ఉన్న అపోహలు తొలగిపోతాయన్నమాట. మీకు అనుకూలమైనటువంటి అవకాశం కూడా తెరుచుకుంటుంది. ఒక కీలక మార్పు ప్రారంభమవుతుందండి. శత్రుత్వం రూపంలో వచ్చినటువంటి శక్తి దైవ అనుగ్రహంగా మారే రోజు అనమాట రేపటి రోజున. కానీ రేపటి రోజు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఇంకా చెప్పాలంటే కనుక మీకు మరిన్ని శుభవార్తలు కూడా రాబోయే రోజు అనమాట రేపటి రోజున. మీరు చూసినటువంటి రోజుల కంటే వచ్చేటువంటి రోజులు మీకు ఇంకాస్త చక్కగా మారబోతున్నాయి అనమాట. గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఆదాయంలో కూడా మీకు విపరీతమైనటువంటి లాభం వస్తుంది. మీ అంటే ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీ యొక్క దిశ దశ మార్చే విధంగా మీ జీవితంలోకి నూతన వ్యక్తుల ప్రవేశం కూడా జరగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుందండి. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది కూడా మీకు ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ రాశివారు అన్ని అప్పులు తీర్చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అయిపోతుందన్నమాట. ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని షాక్ అయిపోతారనమాట. మీకు అంటే మీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ చూసి ఆ భగవంతుడు కూడా మీకు గుర్తించేటువంటి సమయం వచ్చేసిందని కూడా చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి పనిని కూడా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు ఏంటంటే కనుక విజయం మీ వెంట పరుగులు పెడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా సాల్వ్ అయిపోతున్నాయన్నమాట. సక్సెస్ అనేది మీకు రాబోతుందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలు ఆశించినటువంటి ఆదాయం అనేది మీకు తప్పకుండా రాబోతుంది. వృత్తిలో చక్కటి గుర్తింపు వస్తుంది. ఉద్యోగానికి సంబంధించి ఈ సమయంలో శాలరీ కూడా మీకు రేపటి రోజున అంటే రేపటి నుంచి పెరగబోతుందన్నమాట. ప్రమోషన్ కూడా వచ్చే సూచనలు అయితే ఎక్కువగా కూడా చాలా తారస్థాయికి చేరుకోబోతున్నారనమాట. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు, కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని వచ్చినట్లుగా మంచిగా మీకు నచ్చిన విధంగా మార్చుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంటుందని కూడా అనే విషయం మీరు తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులు కొన్ని సలహాలు కూడా ఇస్తారనమాట. ఈ యొక్క సలహా మీకు బాగా నచ్చుతుందండి. ఆ అవకాశాన్ని ఏ విధంగా అయినా కానీ మీరు ఉపయోగించుకుంటారు. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళ ఆందోళనకర పరిస్థితి కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీ విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నాలు మొదలుపెట్టండి. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు కూర్చొని మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని కుటుంబం ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి, ముందుకు నడిపించుకోవాలి, మనం ఏ విధంగా చక్కగా ఉండాలి అనేటువంటి ఒక ప్లానింగ్ అనమాట. తప్పకుండా ప్రయత్నం మాట్లాడుకొని ప్రయత్నం చేయండి. ఇంకా తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి సహాయ సహకారాలు మీకు తప్పకుండా లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున ఎటువంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా జీవితం గడుపుతారండి. అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతిని చూసి, మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కావచ్చు, కన్నెర చేసి చూస్తుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది ఒక పక్క. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు అప్రమత్తత అనేది మీకు తప్పకుండా అవసరం అనమాట. ఈ రాశి వారి రోజున ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుందని చెప్పుకోవాలి. ఆమె ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఏం చెప్పలేం. కాబట్టి మీ జీవితంలో ఆమె తప్పకుండా ఎంటర్ అయితే అయిపోతుందన్నమాట.
వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల అన్ని రకాలుగా మీకు నష్టమే కలుగుతుందండి. మీ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ అయితే చేయదండి. కాబట్టి ఎవరైనా కానీ ఒక కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మాత్రం మీరు తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే కనుక ఈ సమయంలో వారి వల్ల ప్రమాదమని చెప్పాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు రేపటి రోజున కొంచెం అప్రమత్తత అనేది మీకు చాలా అవసరమని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఇంకా వెంటనే అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడాలంటే కనుక ఆ స్త్రీతో బంధం అనేది కూడా తెంచేసుకోండి. ఆమెతో ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే కనుక ఆమె రిలేషన్ మీరు తెగదింపులు చేసుకుంటే కష్టాలు కూడా తీరిపోతాయని, లేదంటే మీకు చాలా నష్టపోవాల్సి వస్తుందన్నమాట, లాస్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా అప్రమత్తంగా అయితే ఉండండి. మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే కనుక ఆదాయ మార్గాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వృత్తి వ్యాపారాలు ఈ జాతకులకు రేపటి రోజున బాగా కలిసి వస్తాయండి. వ్యాపారాలకు సంబంధించి ప్రయాణాలు మంచి లాభాలను కూడా ఇస్తాయన్నమాట. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు కూడా మీకు ఏర్పడవచ్చండి. అలాగే వ్యాపారంతో సంబంధం ఉన్నవారు మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా కూడా చేస్తారనమాట. కానీ చేసేటువంటి పనుల గురించి, చేసేటువంటి ఆలోచనల గురించి ఎవరికి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు అసలు ఇవ్వకండి, రహస్యంగా ఉంచండి. నిత్యము కూడా మీరైతే శివారాధన తప్పకుండా చేసుకుంటూ ఉండండి. శివుడిని ఆరాధించడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ విధంగా ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన అయితే చేసుకోండి. మీ మనసును ఎంత కష్టంగా అనిపించినా కూడా, మీ మనసుకు ఎంత కష్టంగా అంటే రేపు అనిపిస్తుంది అనుకోండి, ఒకవేళ లేదంటే ఏదైనా బాధగా అనిపించినా కూడా ఈ యొక్క శివారాధన చేసుకోవడం వల్ల, అలాగే శనీశ్వరుడి యొక్క స్తోత్రం పఠించడం వల్ల, నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా కుంభరాశి వారికి, ఈ రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని తప్పకుండా సందర్శించి చక్కగా శివాభిషేకం చేసుకోండి. లేదంటే నవగ్రహ ఆరాధన చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు శని భగవానుడికి ఇష్టమైనటువంటి పనులు. అంటే నల్లటి వస్త్రాలను దానంగా ఇవ్వడం, నల్ల నువ్వులను దానంగా ఇవ్వడం, నల్లటి వస్తువులను దానంగా ఇవ్వడం, ఇంకా స్తోమత కనుక ఉన్నట్లయితే కనుక దేశీయ గోవును ఎవరికైనా కానీ దానంగా ఇచ్చినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి సమయాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తాయన్నమాట. మీ మనసు కూడా నిర్మలంగా మారిపోతుందండి. దీనికి కూడా మీరు ఎక్కువగా అంటే భయానికి లోనవ్వకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా నిండుగా పుష్కలంగా కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి, వృత్తి, వ్యాపార, విద్య, వైద్య రంగాల్లో ఉన్నటువంటి వారికి రేపటి రోజున మీకైతే చాలా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కాబట్టి ఈ ఒక్క స్త్రీ విషయంలో తప్ప మిగతాదంతా కూడా ప్రయాణాలతో సహా రేపటి రోజున మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వారి పట్ల మీరు ప్రవర్తన, వారి యొక్క ఆరోగ్య విషయంలో మీకు ఒత్తిడికి గురవ్వడం, ఇవన్నీ కూడా మామూలుగా సాధారణంగా రోజులాగే జరిగిపోతూ ఉంటాయి. కాకపోతే చిన్నపాటి అనారోగ్య సమస్యలే కదా అని చెప్పి ఇంట్లో ఉన్న వారి అనారోగ్యాన్ని మీరు మాత్రం టేక్ it ఈజీగా తీసుకోకండి. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి వారికి అందించేటువంటి ఆరోగ్యాన్ని వారికి సరిపడా తప్పకుండా వైద్యుడిని మెడిసిన్స్ కానీ తీసుకునేలాగా చేసుకోండి. మీ ప్రోత్సాహం అంటే మీరు ప్రోత్సహిస్తే కూడా కొంచెం ధైర్యంగా ఉంటారు. కాబట్టి మీ ప్రోత్సాహం వారికి చక్కగా ఆనందపరిచే విధంగా మీరు కూడా ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి.
మరి రేపటి రోజున మరలా ఏదైనా సరే ఒక స్త్రీ వల్ల మీరు ఇబ్బంది పడిపోతున్నారని చెప్పుకున్నాం కదా, ఆ స్త్రీని మీరు తప్పకుండా మర్చిపోకుండా తగు జాగ్రత్తలు అయితే పాటించండి. గొడవలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకండి. అనవసరమైనటువంటి గొడవలు చేయడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉండదు కాబట్టి గొడవలకు దూరంగా ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.